నేనెందుకు నిన్ను చంపవలెను? నన్ను పోనిమ్మని దావీదుతో చెప్పినందు చెప్పినందుకని సౌలుతో అనెను. ఏమో కూడా తన కుమార్తె తన భర్త విషయములో తన తండ్రికి విరోధముగా మాట్లాడుతుంది. అప్పుడు సౌలు తప్పించుకొని పోవునట్లుగా నీవు నా శత్రువును పంపివేసి నన్నెలాగు నన్ను ఎలాగున ఎందుకు మోసపుచ్చితివని మీక తన కుమార్తెను అడిగినప్పుడు నడగగా మీకాలు, నేనెందుకు నిన్ను చంపవలెను? నన్ను పోనిమ్మని దావీదుతో దావీదు తనతో చెప్పిన చెప్పినందుకని సౌలుతో అనెను. మరి అతను తప్పించుకున్నాడు, నన్ను చంపటానికి వచ్చాడు, నా చేతిలో నువ్వెందుకు చస్తావు, మరి తప్పి నువ్వు నా తప్పుకో అని దావీదు నాతో అన్నాడు, చంపవలెను, నన్ను పోనిమ్మని దావీదు తనతో చెప్పినందునకని సౌలుతో అనెను. అలాగున.